భారత జట్టు తొలి ఇన్నింగ్స్ లో ఐదు వందల పద్దెనిమిది బై ఐదు వద్ద డిక్లేర్ చేసింది. యశస్వి జైస్వాల్ నూట డెబ్బై ఐదు పరుగులతో అద్భుత ప్రదర్శన చేశాడు. శుభ్మన్ గిల్ నూట ఇరవై తొమ్మిది పరుగులతో not out గా నిలిచాడు. ధ్రువ్ జూరెల్, నితీష్ రెడ్డి నలభై మూడు పరుగుల చొప్పున సహకరించారు. బౌలర్లలో కుల్దీప్ యాదవ్ ఐదు బై ఎనభై రెండు, జడేజా మూడు బై నలభై ఆరు వికెట్లతో భారత్ కు కీలక విజయాన్ని అందించారు. విండీస్ తొలి ఇన్నింగ్స్ లో రెండు వందల నలభై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయి రెండు వందల డెబ్బై పరుగుల లోటుతో ఫాలో ఆన్ కు దిగింది. రెండో ఇన్నింగ్స్ లో విండీస్ గట్టి పోరాటం చేసింది. జాన్ క్యాంప్బెల్ నూట పదిహేను, షాయ్ హోప్ నూట మూడు పరుగులతో సెంచరీలు సాధించారు. జస్టిన్ గ్రీవ్స్ యాభై not out గా, రోస్టన్ చేజ్ నలభై, జైడెన్ సీల్స్ ముప్పై రెండు పరుగులతో గౌరవప్రదమైన స్కోర్ సాధించారు. అయినా కుల్దీప్, జడేజాలతో కూడిన భారత బౌలింగ్ అద్భుతంగా రాణించి సిరీస్ లో వరుసగా రెండో విజయాన్ని అందించింది. మొత్తంగా ఈ మ్యాచ్ భారత బ్యాట్స్మెన్, బౌలర్ల సామరస్యం, యువ ఆటగాళ్ల తేజం, కెప్టెన్ శుభ్మన్ గిల్ నాయకత్వ నైపుణ్యాన్ని చాటింది. ఫ్యాన్స్ కు ఈ మ్యాచ్ అద్భుత అనుభవంగా నిలిచింది. టీమిండియా ప్రస్తుతం ఫామ్ లో హైట్లో ఉంది.